అందరితో పాటు ఏదో స్తుతిస్తున్నాం కాదు, మనం చేసే స్తుతికి సంపూర్ణమైన అర్హత ఎవరికి ఉంది అనంటే ఈ లక్ష్మీదేవికే ఉన్నది. అటువంటి భగవతీం శ్రీయం మేమందరము కూడా ఆశ్రయించటానికి వీలైన ఆమె. ఏం చేస్తుంది ఈ లక్ష్మీదేవి? భగవానుడికి భక్తుడికి మధ్యలో ఒక అనుసంధానకర్తగా ఉంటుంది. అనుసంధానం చేయటం అంటే కలపటము, మధ్యవర్తిత్వం చెయ్యటము. ఇప్పుడు మనలో కొన్ని చెడు గుణాలు ఉంటాయి. స్వామికి ఏం కావాలి? మనలో అన్నీ మంచి గుణాలు ఉండటం కావాలి. ఈయన ఏమంటాడు? అబ్బే వీళ్ళలో ఇన్ని రకాల అవగుణాలు ఉన్నాయి కదా, ఈ అవగుణాలన్నీ కూడా మనకొద్దు, అలాంటి వాడు మనకొద్దు, అవతల పెట్టే అనేస్తాడు ఆయన. అంటే ఏమంటుంది? అదేంటి స్వామి అలా అంటే ఎలాగా, మనవాడు కదా, ఏదో ఒకటి రెండు చిన్న చిన్న చితకా తప్పులుంటే చూసి చూడనట్లు వదిలేయాలి, కానీ వాటిని పట్టించుకుంటే ఎలా స్వామి అని ఆయనకు నచ్చ చెప్తుంది. అలానే భగవానుడికి మనం కొన్ని కొన్నిసార్లు విముఖులం అవుతాము. మనం ఎంత మంచి చేసినా కూడా ఆయన మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మాకేమీ సహాయం చేయటం లేదు, ఎందుకు ఇట్లాంటి భగవంతుడు ఉంటే ఏమి లేకపోతే ఏమి, ఇలాంటి కొన్ని అనవసరమైన మాటలు మాట్లాడతాం. కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక్కొక్కసారి మానసిక కొద్దిగా కష్టం ఎక్కువైనప్పుడు ఇలా మాట్లాడేటువంటి సందర్భాలు కద్దు ప్రతి వాళ్ళు కూడా. అలాంటి సమయంలో భగవానుడి యొక్క గొప్పతనం మనకు అర్థమయ్యేటట్లుగా చేస్తుంది కూడా ఆ తల్లి. ఈ విధంగా ఇద్దరికీ మధ్య ఒక అనుసంధానకర్తగా ఉంటుంది ఆ అమ్మ. దీన్ని మనము సాంప్రదాయంలో పురుషకారము అంటాం. పురుషకారం చేయటము అంటే ఆయనకు తగినట్లుగా మనల్ని సంసిద్ధులుగా తయారు చేయటము. అంటే మనలో ఉన్న చెడు గుణాలన్నింటినీ దూరపరిచి మనలో మంచి గుణాలను పెంపొందింపచేస్తూ పరమాత్మ యొక్క సాన్నిధ్యానికి మనం తీసుకుని వెళ్ళే బాధ్యత తన భుజస్కంధాల మీద పెట్టుకునే అత్యంత కరుణాస్వరూపిణి మన మహాలక్ష్మీదేవి. అటువంటి ఈ అమ్మ ఏం చేస్తుంటుందండి అంటే ఈ పురుషకారం చేస్తూ ఉంటుంది. అందుకనే ఆమెని శ్రీ అన్నాము అన్నా. ఆమెకుండే ఈ శ్రీ అనే మాటకి ఇది ఒక అర్థం.
ఆ విధమైన మన చేత ఆశ్రయింపబడేటువంటి తల్లి ఈమె కనుక అలాంటి ఆమెని త్వత్తోప్యుచ్చైః వయం ఇహ ఫణామహ. త్వత్తోప్యుచ్చైః అన్నాం, నీకన్నా గొప్పగా, నువ్వు గొప్పవాడివే, నిన్ను స్తుతిస్తున్నాం మేము, కానీ ఇప్పుడు నీకన్నా రెండు ఆకులు ఎక్కువ ఆమెకి, నీకన్నా మరింత ఎక్కువగా ఆమెను మేము స్తుతించాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నామయ్యా స్వామి. ఎవరు? వయం అన్నాడు. ఇంతకుముందు మనకేం చెప్పాడు? అసలు నువ్వు నేను అనేటువంటి మాట లేకుండా ఆశ్రయించేశాము, అంజలి ఘటించేశాము అని చెప్పి అన్నాం. ఎవరు ఘటించారు అంటే ఆడ మగ, ఉచ్చజాత నీచజాత ఏవి సంబంధం లేదు. అంటే అందరికీ అర్హత ఉంది స్వామిని పొందటానికి అనే మాట మనకు తెలియజేశారు. ఏదో జాతి వల్ల గొప్పవాడైన వాడే భగవంతుణ్ణి పొందుతాడా అంటే అటువంటి మాట ఏమీ లేదు. జాతికి దీనికి సంబంధం ఏమీ లేదు. భగవంతుణ్ణి పొందాలి అన్న ఒక్క చిన్న కోరిక ఉన్నంత మాత్రాన ఆయన్ని పొందటానికి కావలసిన అర్హత నీకు వచ్చేసినట్లే. అటువంటి అర్హత మనందరికీ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తున్నది కనుక మేము అందరము కలుసుకొని ఏం చేస్తున్నాము ఇప్పుడు? ఇహ ఫణామహ, ఇదిగో ఈ మహాలక్ష్మీ వైభవం అనే ఓ చిన్న కార్యక్రమాన్ని మేము పెట్టుకుని అందరం కలిసి నిన్ను స్తుతిస్తున్నా, ఆ అమ్మని స్తుతిస్తున్నాము అన్నాడు. లేదా ఈ మహాలక్ష్మీ వైభవం అంటే శ్రీగుణరత్న కోశం అనే కదా మనం చెప్తూ ఉన్నాం. కాబట్టి ఈ శ్రీగుణరత్న కోశం అనే ఒక శ్రీకోశము ద్వారా, ఈ గ్రంథం ద్వారా నిన్ను ఆశ్రయిస్తున్నాం మేము. ఎలాగా ఇప్పుడు మేం చేస్తున్నటువంటి ఈ స్తుతిని శృణుతరాం, బాగా వినవయ్యా. ఊరికే ఏదో ఇలా వినేసి అలా వదిలేయటం కాదు, తట్టి చెప్తున్నారు. ఇప్పుడు అమ్మవారిని స్తుతిస్తుంటే స్వామివారికి మరింత ఆనందం. కాబట్టి ఇంత ఆనందాన్ని ఆయన పొందుతూ ఉంటే ఆ పొందుతుండేటువంటి ఆనందంలో పరవశుడైపోయి మేం చెప్పేటువంటి మాట వింటావో వినవో జాగ్రత్తగా వినవయ్యా స్వామి అని చెప్పి తట్టి చెప్తూ ఉన్నా. పునః హర్షోత్కర్షాత్ స్ఫుటతు భుజయ ఓహ కంచుకశతం.
అంతేకాదు, దీని ద్వారా జరిగేటువంటివి ఏమిటి అనంటే నీ ఆనందం అలా పెరిగిపోయి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి నీ యొక్క శరీరం మీద వందలాది కవచాలు వేసుకుంటే ఆ కవచాలన్నీ కూడా పటా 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 అని తెగిపోతాయట. ఎందుకని? ఎందుకు అనంటే ఈ ఆనందం, అబ్బా నా లక్ష్మిని గురించి ఎంత గొప్పగా చెప్తున్నారో చూడు వీళ్ళు అని ఆనందపడతాడు. అంతేకాదు, దృశౌ తే భూయాస్తాం సుఖతరళతారే శ్రవణతః. ఆ అమ్మ యొక్క వైభవాన్ని గురించి నువ్వు చెవులోకి ఎలా నాలుగు మాటలు పోగానే నీ కళ్ళు ఆటోమేటిక్గా ఇలా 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 తిరుగుతూ పోతాయట. అంటే ఈయనకు ఆనందం పెరిగిపోతూ ఉంటుంది. అటువంటి ఆనందంతో నువ్వు ఏం చేస్తూ ఉంటావు? ఆహా ఆహా నా లక్ష్మీదేవిని ఎంత గొప్పగా చెప్తున్నారు, ఎంత గొప్పగా చెప్తున్నారని చెప్పి నువ్వు ఆనందపోతూ ఉంటావు. కనుక స్వామి, మేము నీ ముందు అమ్మవారిని పొగిడాము అని మనకేదో ఒక ప్రోటోకాల్ అంటాం చూడండి. ఆ ప్రోటోకాల్ ప్రకారము ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు స్వామిని ముందుగా మనం భజించాలి, కానీ అమ్మవారిని భజిస్తున్నాం. దీనికి కారణం ఏమిటయ్యా? ఈ విధంగా మేము మర్యాదని అతిక్రమించామా? అబ్బెబ్బే, ఏమీ అతిక్రమించటం లేదు. ఎందుకని? ఆమెని స్తుతించటం ద్వారా నీకు ఆనందాన్ని చేకూరుస్తున్నాం కదా. కాబట్టి నీకు ఆనందాన్ని చేకూర్చడమే ప్రధాన ఉద్దేశ్యం కనుక ఆమెను మేము స్తుతిస్తున్నాము. ఆ విధంగా ముందుగా ఆ తల్లిని స్తుతించటము అనేటువంటిది మేము చేస్తున్నాము అన్న విషయాన్ని మనకి తెలియచేస్తూ, తల్లి యొక్క వైభవము స్వామి యొక్క వైభవం కన్నా చాలా గొప్పది అనే విషయాన్ని ఈ శ్లోకం ద్వారా తెలియజేసి, మరొక శ్లోకం ద్వారా మరికొన్ని మంచి విషయాల్ని మనకు తెలియచేస్తారు అన్న విషయాన్ని తెలియజేసుకుంటూ అంతవరకు స్వస్తి.